అందరికీ నమస్కారం అండి. నేనండి కావాలంటే సీఎం సీటు పొడవరా ఎన్నుపోటు టీవీ నుండి వెంకటాపురం ఎన్నెల కిషోర్ని మాట్లాడుతున్నా అండి. అదేటి ఆంధ్ర అప్పుల్లో ఉంది, హామీలను అమలు చేయడం కష్టమని కనకాంబరం మాటలు చెప్తాడేటి? మరి అధికారం కోసం విచ్చలవిడిగా హామీలు ఇచ్చి ఓట్లు అడుక్కున్నారు కదా, ఆనాడు ఈ అప్పుల గురించి అవగాహన లేదా ఏటి? ఇక ఆరు లక్షల కోట్లున్న అప్పుల్ని పద్నాలుగు లక్షల కోట్లు అంటూ బల్ల గుద్ది చెప్పిన బాబోరు అయినా సంపద సృష్టిస్తా సంక్షేమాన్ని అందిస్తా అని శపథం చేశారు కదా, అప్పుడే మర్చిపోయారా ఏటి? ఇక కేంద్రం నుండి విడుదలయ్యే నిధుల్లో సగం రాజధానిలో నీళ్లు దొడ్డానికే ఖర్చు అయిపోయాయి. ఇక ముంపు ప్రాంతంలో ధైర్యం చేసి ముందుకొచ్చి పెట్టుబడులు పెట్టే పరిస్థితి లేదని నిన్న దావోస్ టూర్ వల్ల తేలిపోయాయి. ఇక బాబోరు అభివృద్ధి చేసి ఆ వచ్చిన ఆదాయాన్ని సంక్షేమానికి వాడటం అనేది అయ్యే పని కాదులే గాని ఇదంతా ఓ కలగా భావించి మర్చిపోండి. అయినా ఆయన మాటలతో మాయ చేయడం, అవి నమ్మి మోసపోవడం మనకు కొత్త ఏం కాదు కదా. ఇక నలభై ఏళ్ల భవిష్యత్తుని ఇప్పుడే అంచనా వేయగలిగిన అపరమేధావి ఇచ్చిన ఆరు హామీలను అమలు చేయడానికి అంతగా భయపడడం ఏంటి? ఇక గత ఏడు నెలలుగా ఇది మంచి ప్రభుత్వాన్ని ప్రజల్ని నమ్మించడానికి నువ్వు పబ్లిసిటీ కట్టిన ఖర్చేదో ఇచ్చిన హామీలను అమలు చేసే పనుల మీద ఎట్టుంటే నిన్ను నమ్మి ఓట్లేసిన తల్లులకు వందనమైనా వచ్చేది కదటయ్యా. ఇక బటన్ నొక్కడంలో ఏముంది, మంచాన పడ్డ మూసలు కూడా నొక్కుద్దన్న బాబోరు కూడా డెబ్బై మూడేళ్ల మూసలోడే కదా. మరి ఆ నొక్కే బటన్ ఏదో మీరు నొక్కి ప్రజలకి ఇస్తానన్న హామీలను ఇవ్వచ్చు కదా అని పలువురు విశ్లేషకులు గుసగుసలాడుతున్నారని సమాచారం అండి. ఉంటాండి మరి.
వేసేసాడు, బాగా వేసేసాడు.